అయితే డబ్బులు అందక ఆ టాబ్లెట్ రోజు ఇడిచి రోజు వేసుకుంటున్నానండి. మామూలుగా వండ భూములన్నీ అమ్ముకున్నాము, ఏమీ లేదు. ఇంకా ఇద్దరు ఉన్నాం. ఆయన పింఛనింగ్ వస్తుంది, నాకు రాలా. ఆ డబ్బులు తీసుకెళ్ళి మందులు తెచ్చుకుంటున్నానండి నేను.
అవి బియ్యం అయినా ఏమన్నా కూరగాయలు మొత్తం ఆ పింఛన్ డబ్బులు కోటా బియ్యం
కోటా బియ్యం ఇస్తున్నారు. కోటా బియ్యం అక్కడ వస్తున్నాయి, అవి తెచ్చుకుంటున్నాం. ఇంకా వండుకొని అయ్యే తింటున్నామండి. అవి తినలేక జొన్నలు తెచ్చుకొని జావ చేసుకొని తాగుతున్నా పొద్దున పూట.
ఎంత అవుతుంది?
ఏంటండి?
ఈ మందులు నెలకి
మందులు 5,000 అవుతాయండి నెలకి 5,000.
మందులు ఒక 5,000 అవుతుందండి.
నేను ఒకదాన్నే వెళ్ళను, ఆయన తీసుకొని వెళ్తా. ఇంకా ఎవరన్నా పిలిచినా కూడా కొడుకు వాళ్ళు ఎవరు చూస్తున్నారండి ఇప్పుడు ఈ రోజుల్లో? ఆయన ఇద్దరు వెళ్ళి తెచ్చుకుంటాము, ఇద్దరికి ఛార్జీలు అయ్యి.
రోడ్డు మాకు లీటర్కి కూడా మిగతా పడుతుంది, లీటరే పడుతుందండి.
కొడుకు వాళ్ళు చూడట్లేదండి. ఇంకా ఈ ఇంట్లో ఉంటున్నాం, ఇది కూడా చాలా డబ్బులు అయిపోతే ఇంకా ఇది కూడా వాళ్ళకి తీసుకోండి అయ్యా అని ఇచ్చేసాము.